హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది సీరియల్ ఈ రోజుతో పూర్తయిపోయిందండి. ఎలా ఉందో తప్పకుండా కమెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ సీరియల్ని రీప్లేస్ చేయడానికి సరికొత్త సీరియల్తో మరొక రెండు రోజుల్లో మీ ముందుకు రాబోతున్నాను. దాన్ని కూడా ఆదరిస్తారని అనుకుంటూ ఈరోజు ఎపిసోడ్ని మొదలు పెడదామా? ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది ఎపిసోడ్ నెంబర్ నలభై మూడు. నా ఆలోచనల కన్నా నీ ఫ్లైట్ చాలా వేగంగా గాల్లోకి ఎగిరిపోయింది. చూస్తూ ప్రాణం లేని బొమ్మలా నిలబడిపోయాను. నీ వెంట వచ్చేందుకు నువ్వు వెళ్ళింది పక్కనున్న ఊరికి కాదు కదా, సముద్రాలను దాటి. నేను కూడా ఎలా అయినా అమెరికా వెళ్ళాలి అని ప్రయత్నించాలని మనసు ఆరాటపడుతున్నా నాకున్న ఆర్థిక స్తోమతను దృష్టిలో పెట్టుకుని ఏమీ చేయలేని పరిస్థితిలో ఉండిపోయాను. కారణం తెలియకపోయినా నేను అలా ప్రాణం లేని మరబొమ్మలా ఉండటం చూసి అమ్మా నాన్న తట్టుకోలేకపోయారు. ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉండే నేను ఎందుకు అలా డిప్రెస్ అవుతున్నానో అర్థం కాలేదు వాళ్ళకి. కొత్త చదువు, కొత్త కాలేజ్ ప్రభావమేమో అనుకున్నారు. డాక్టర్ కౌన్సిలింగ్ అంటూ చాలానే బాధపడ్డారు. నెమ్మదిగా నాకు డిప్రెషన్ తగ్గింది. నువ్వు ఎలా అయినా తిరిగి ఇండియా వస్తావు అన్న ఒక చిన్న ఆశ నాలో పెరిగింది. నువ్వు ఇంజనీరింగ్ గురించి అమెరికా వెళ్ళినప్పుడు ఇండియాలోనే ఉంటూ నీ రాక కోసం ఎదురు చూశాను. తిరిగి వచ్చిన తరువాత నిన్ను ఎలా కలుసుకోవాలి, ఏం చేయాలి అనే ప్రతి ఒక్క విషయాన్ని ప్రణాళిక ప్రకారంగా నోట్ చేసుకున్నాను. మీ కంపెనీలో చేరి నీ దృష్టిలో పడాలంటే నా చదువు, యాక్టివ్నెస్, పనితనం మాత్రమే ముఖ్యమని కూడా తెలుసు. ఒక అమ్మాయి మీ కంపెనీలో చేరటం, నీ చేత అభినందించబడడం అంత సులువు కాదని కూడా తెలుసు. అందుకే చదువు పూర్తి చేసిన వెంటనే వచ్చిన ప్రతి ఒక్క అవకాశాన్ని వినియోగించుకున్నాను. పెద్ద పెద్ద కంపెనీల్లో చేరి అనుభవాన్ని కూడా సంపాదించుకున్నాను. ఆ ఎక్స్పీరియన్స్తోనే కావాలని మీ కంపెనీకి ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాను. ముందు కంపెనీ కన్నా శాలరీ తక్కువైనా ఈ కంపెనీనే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు అన్న మీ ప్రశ్నకు కూడా నాదైన సమాధానం తయారు చేసుకుని పెట్టుకున్నాను. ఉద్యోగం సంపాదించాను. నా కల సగం నెరవేరినట్లుగా అయ్యింది. నా ప్రేమ నాకు చేరువయ్యే సమయం దగ్గర పడింది అనిపించింది. కానీ నాలాంటి లో క్లాస్ వాళ్లను నువ్వు చూడాలి, నాపైన ప్రేమ పెరగాలి అంటే మామూలు విషయం కాదని అర్థమైంది. అందుకే పట్టుబట్టి నిద్రాహారాలు తగ్గించి మీ కంపెనీ కాదు కాదు మన కంపెనీ గురించి శ్రమపడ్డాను రాజ్. నేను కోరుకున్నట్టుగానే నీ చూపు నాపై పడేలా చేసుకోగలిగాను.
కావాలనే నీతో సమయం గడిపేందుకు ప్రతిరోజు ఆలస్యంగా ఆఫీస్ నుండి బయటకు వెళ్ళేదాన్ని. ఎప్పుడు ఏ అమ్మాయి గురించి ఆలోచించని నువ్వు నా గురించి ఆలోచిస్తూ ఉండటం ఆశ్చర్యంగానే కాదు, చాలా ఆనందంగా అనిపించేది నాకు. అదొక వండర్ఫుల్ ఫీలింగ్ రాజ్, మాటల్లో చెప్పలేనిది. నీ దగ్గర ప్రతి విషయంలో ది బెస్ట్గా నిరూపించుకోవటానికి నేను ఎంత కేర్ తీసుకునేదాన్నో, ఎంత తాపత్రయపడేదాన్నో నీకు తెలియదు రాజ్. ప్రేమ అంటే పిచ్చ అనిపించేది ఒక్కసారి, ఏమో నాకేం తెలుసు. నిజానికి నాది ప్రేమ లేక పిచ్చో అనేంతలా నీ మాయలో పడిపోయాను కదా. నువ్వు తిట్టినా కసిరినా అందుకు నీపై కోపం కూడా వచ్చేది కాదు. అందులోనూ నాపై నీ ప్రేమే కనిపించేది. మనిద్దరిది ఎన్ని జన్మల బంధమో తెలియదు రాజ్, కానీ ఒక్కసారి నువ్వు నన్ను చూడడం మొదలుపెట్టాక నా గురించి ఆలోచనను పెంచుకున్నావు. నాపైన అభిమానాన్ని, ఇష్టాన్ని పెంచుకున్నావు. హక్కుని కూడా చూపించావు. అదే నా విజయానికి మలిమెట్టుగా మారింది. నువ్వు ఎలా అయితే చిన్నతనం నుండి పోగొట్టుకున్న నీ సంతోషాలను, ప్రేమను తిరిగి నా రూపంలో పొందాలని ఆశపడ్డావో నేను కూడా అంతే రాజ్. పన్నెండు సంవత్సరాలుగా నీ ప్రేమను కోరుకుంటున్నాను. అందుకే నా మనసంతా నీ ముందు తెరిచిన పుస్తకంలా పెట్టాలి అనిపించింది. అందుకే నీతో పరిచయం పెంచుకుని చివరకు నేను కోరుకున్నట్టుగానే నీ ప్రేమను కూడా పొందగలిగాను. కానీ పెళ్లి చేసుకోవడానికి నువ్వు సుముఖంగా లేవని అర్థమైన రోజు నా గుండె పగిలినంత పని అయింది. ఆ క్షణం చేతికి అందిన అదృష్టం చేజారిపోతున్నట్లుగా అనిపించింది. గుండె మొత్తం మెలిపెట్టి తిప్పుతున్నట్టు మరణ బాధగా కూడా అనిపించింది. ప్రేమ అంటే ఒక మనిషిని మాత్రమే కావాలి అని కోరుకోవడం కాదు కదా రాజ్. ఆ మనిషి మనసు, ప్రవర్తన, అభిరుచి, అలవాట్లు, కుటుంబం, మంచి చెడు, ఆనందం, దుఃఖం, బాధ అన్నీ కావాలనుకోవటం. నా ప్రేమలో అయితే నిజాయితీ ఉంది కాబట్టే నిన్ను దక్కించుకోగలిగాను అని ఆనందపడ్డాను. కానీ నా ప్రేమలో నమ్మకం లేకపోయింది. అందుకే నువ్వు పెళ్ళి వద్దు అంటూ ఉంటే భరించలేకపోయాను రాజ్. ఒక ఆడపిల్లగా నీ ప్రేమను పొందేందుకు ఇంతకంటే ఎంత కష్టపడాలో కూడా అర్థం కాలేదు నాకు. నిన్ను దూరం చేసుకుని బ్రతకలేను.
అలా అని నిన్ను విడిచిపెట్టి వెళ్ళలేను, నీతోనే ఉండలేను. అందుకే నువ్వు పెట్టిన కండిషన్కి నిర్మోహమాటంగా ఒప్పుకున్నాను. కనీసం బిడ్డ పుడితే అయినా నువ్వు మన ప్రేమను జీవితకాలం ఉండేలా చేస్తావని ఆశపడ్డాను. కానీ నా ఆశ అడి ఆశే అయింది రాజ్. నేను కోరుకున్న ప్రేమ నా సొంతం కాలేదు. అయినా ఒక అమ్మాయి తల్లిదండ్రులు పెళ్లి చేసి ఆమెను అత్తారింటికి పంపించాలనుకుంటారు కదా రాజ్. కానీ నాకు పెళ్లి కాకుండా అడుగు బయట పెడితే ఎందుకు ఒప్పుకుంటారు? నా తల్లిదండ్రులు కూడా ముందు నీతో నేను తల్లిని కావటానికి సిద్ధమయ్యాను అని తెలిసి ఒప్పుకోలేదు. కానీ ఎన్ని సంవత్సరాలుగా నేను ఆరాటపడుతున్న ప్రేమ, నా మనసులో జరుగుతున్న మథనం, దానికి కారణం నువ్వే అని చెప్పిన తరువాత వాళ్ళు కూడా ఏమీ మాట్లాడలేకపోయారు, నన్ను ఏమీ అనలేకపోయారు. చివరికి నా అడుగుని బయటపడకుండా ఆపలేకపోయారు. కారణం నా ప్రేమపై వాళ్ళకి ఉన్న నమ్మకం. నీకోసం, నీ ప్రేమ కోసం నేను పడే తపన, ఆరాటం వాళ్ళకి తెలుసు కాబట్టి. అన్ని సంవత్సరాలుగా నేను పడుతున్న బాధకు ఒక మార్గం దొరికింది అని, నా ప్రేమతో ఖచ్చితంగా నీలో మార్పు తీసుకువస్తాను అని నమ్మకం వాళ్ళకి కూడా ఉంది కాబట్టి. కానీ నేను ఓడిపోయాను రాజ్. నీపై నా ప్రేమను చూపించగలిగాను, కానీ ఆ ప్రేమను నిలుపుకోగలను అన్న నమ్మకాన్ని మాత్రం ఇవ్వలేకపోయాను. ప్రేమకు పునాది నమ్మకమే కదా. ఆ నమ్మకమే లేని చోట ఏం చేసినా, ఎంత కష్టపడినా ప్రేమ అనే గోడ నిలబడదు. నీ ప్రేమను జీవితకాలం అనుభవించలేకపోతున్నా, కానీ నీ ప్రేమకు ప్రతిరూపమైన ఈ బిడ్డను పొందగలిగాను. ఇది చాలు రాజ్ ఈ జీవితానికి అనిపిస్తోంది. కానీ మరో నిమిషమే నువ్వే కావాలి అనిపిస్తోంది. నువ్వు లేని జీవితమే ఒక శూన్యంలా కనిపిస్తోంది. అందుకే నువ్వెన్నిసార్లు వెళ్ళిపోమన్నా, చిన్న అవకాశం వచ్చినా మళ్ళీ నీ జీవితంలోకి అడుగు పెట్టాలనే ఆశతో వెనక్కి వస్తున్నాను. వెంటనే హరిత మాటలు విన్న విరాజ్ లేచి హరితను ఊపిరాడలేనంత గట్టిగా హత్తుకున్నాడు. ప్రేమంటే నేను చూపించేదే అనుకున్నాను హరిత. నేను దురదృష్టం కొద్దీ కోల్పోయిన ఆనందాలను నువ్వు నా గురించిన ఆలోచనలతో పోగొట్టుకున్నావని అర్థం చేసుకోలేకపోయాను. ప్రేమగా చూసుకునే తల్లిదండ్రులు ఉన్నా నువ్వు నా ప్రేమను అంతలా ఫీల్ అవుతున్నావంటే నమ్మలేకపోతున్నాను. నేను కోరుకున్న ప్రేమ కన్నా వంద రెట్లు ఎక్కువ ప్రేమను నువ్వు కోరుకుంటున్నావని అర్థమైంది హరి. నేను చూడకపోయినా ఇన్ని సంవత్సరాలు నా కోసం ప్రేమగా ఉండగలిగిన నువ్వు జీవితంలో ఎప్పటికీ ఆ ప్రేమను నాకు చూపించగలవని నమ్మకం నాకు వచ్చింది. ఇంకా మొండిగా నిన్ను దూరం చేసుకుంటే ఇక జీవితంలో ఎప్పటికీ నాకు ప్రేమ అనేదే దొరకదు అని కూడా అర్థమైంది. అందుకే మనం పెళ్లి చేసుకుందాం హరి.
ఎక్కడ బిడ్డకు దగ్గరై నువ్వు కూడా నాపై ప్రేమ తగ్గించేస్తావేమో అన్న ఆలోచనతో వాణ్ణి దూరం పెడుతున్నాను. కానీ మన ప్రేమకు ప్రతిరూపమైన బిడ్డంటే నాకు మాత్రం ఎందుకు నచ్చదు చెప్పు? తనను ఎత్తుకోవాలని, రోజంతా భుజాలపై ఆడించాలని ఆశ, ఆరాటం. కానీ ఒక్కసారి బాధ్యతలు ఊబిలో కూరుకుంటే బయటపడలేము అనే ఆలోచనతో బండరాయిలా మారిపోయి వాడిని దూరం పెడుతున్నాను హరి. నా అతి ఆలోచనలతో వాడికి కూడా సరైన ప్రేమను, ఆప్యాయతను అందించకుండా ఉంచితే పెద్దయ్యాక వాడు కూడా నాలానే మారుతాడు కదా అనే ఆలోచన ఇన్ని రోజులు నాకు రానే లేదు. నువ్వు అన్నట్లు ప్రేమను పంచితేనే పెరుగుతుంది హరి. నేను కోరుకున్నది ఈ కుటుంబ బంధాన్ని, ప్రేమను. కానీ తొందరపాటుతనంతో నిజమైన ప్రేమను దూరం చేసుకునేందుకు ప్రయత్నించాను. కానీ ఈరోజు నా కళ్లకు పట్టిన మబ్బులు విడిపోయాయి హరి. ఇక జీవితంలో మనిద్దరికీ మధ్య ఎన్ని బాధ్యతలు అడ్డు వచ్చినా మన ప్రేమ చెరిగిపోదు, మారిపోదు అని అర్థమైంది. I love you Haritha, really I love you so much అంటూ మరింత గట్టిగా పెనవేసుకుపోయాడు విరాజ్. ఇన్ని సంవత్సరాలు తను కావాలి అనుకుంటున్న, కోరుకుంటున్న ప్రేమ హరిత రూపంలో తన కొడుకుకు జీవితకాలం తోడుండబోతోంది అన్న ఆనందంలో తనకు కావాలి అనుకున్న ప్రేమ సొంతమైనందుకు వాళ్ళిద్దరినీ అలా చూసి వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా బాబును తీసుకుని ఆనందంతో కన్నీరు తుడుచుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోయారు శ్వేత. అనుకున్నందుకంటే త్వరగానే అన్ని ఇబ్బందులు తొలగిపోయాయి. ఇంకేముందండి, త్వరలోనే పీపీపీ డుమ్ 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 విరాజ్ వెడ్స్ హరిత అనే కార్డ్స్ వచ్చయ్యాయి. అందంగా స్వర్గాన్ని తలపించేలాంటి పందిట్లో పెళ్లి పీటలపై సీతారాముల్లాగా చూడచక్కని జంట ఏడడుగుల బంధంతో ఒక్కటయింది. అయిన వారి సమక్షంలో బంధుమిత్రులు, సన్నిహితులు, స్నేహితుల రాకతో ఆ వేడుక మరింత అట్టహాసంగా ఆనందకరంగా మారిపోయింది. విరాజ్ చిన్నతనం నుండి పోగొట్టుకున్న ప్రేమనే కాదు, కోరుకున్న ప్రేమకు వెయ్యి రెట్లు ఎక్కువ ప్రేమను సొంతం చేసుకున్నాడు హరిత రూపంలో. ఇంతకీ వాళ్ళ ప్రేమకి ప్రతిరూపంగా పుట్టిన ఆ చిన్ని చిట్టి బాబుకి పేరేం పెట్టారనుకుంటున్నారు? ఏం పేరు పెట్టారో తెలుసా మరి? హరిరాజ్. సరిపోయింది. ఇంతకీ మన హరిరాజుని పిలిచేటప్పుడు ఏమని పిలుస్తారంటారు? అలా అయితే వీళ్ళిద్దరూ ఒకరినొకరు ఎలా పిలుచుకోవాల్సి వస్తుంది? అయ్యో, మరిప్పుడు ఎలా?
అలా అయితే మనకెందుకండి, వాళ్ళ ఇష్టానికి వాళ్ళు పిలుచుకుంటారు. మనమైతే నెమ్మదిగా హరితను విరాజ్ని ఒక్కటి చేసేసాం కదా, కథని సుఖాంతం చేశాం. ఇది చాలు కదా హ్యాపీగా సీరియల్ని ముగించేయడానికి. మీరేమంటారు? ఇంకేమంటారండి, స్టోరీ హ్యాపీ ఎండింగ్తో పూర్తయిపోయింది. ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది సీరియల్ ఎలా ఉందో చదివి విని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ స్టోరీ అయితే త్వరగా ముగింపుకు వచ్చింది. అలా అని ప్రతి కథ త్వరగా ముగింపుకి రాదు కదా. నీ చూపులే నా ఊపిరి అని మొదలుపెట్టిన మన ధారావాహిక అంత త్వరగా పూర్తయ్యే కథ కాదండోయ్. కాబట్టి ఇలానే అందరూ చదివి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలానే మీరు ఊహించని విధంగా మరో సరికొత్త నవల సీరియల్తో కొత్త సంవత్సరంలో మీ ముందు ఉండబోతున్నాను. అంతవరకు వెయిట్ చేస్తూ నీ చూపులే నా ఊపిరిని వింటూ ఆనందించండి. మళ్ళీ నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ మధ్యాహ్నం మూడు గంటలకు వస్తుంది. దాంతో కలుసుకుందాం. మీ నివేదిత ఆదిత్య.